Welcome to Akhilapaksham news.
Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు యూనిఫామ్ దుస్తులు, బుక్కులు, బెల్ట్స్ తదితర విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సాయినగర్ సర్పంచ్ డివి రమణ మాట్లాడుతూ నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా బాధ్యతలు చేపట్టిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ పులవర్తి నాని సహకారంతో మంజూరు కాబడిన విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన యూనిఫామ్, బ్యాగులు, బెల్టులు వగారేలన్నీ పంపిణీ చేయడం జరిగిందన్నారు. రేపటి పౌరులు, భారతదేశ బంగారు భవిష్యత్తు అయిన విద్యార్థులందరినీ దేశంలోనే అందరికీ ఆదర్శంగా నిలిచే విధంగా తీర్చిదిద్దడం ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కోరిక అని చెప్పారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి రాష్ట్రానికి, దేశానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. 66 మంది విద్యార్థులకు యూనిఫామ్, బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం అంగన్వాడీ స్కూల్ నందు 4 సంవత్సరంల వయసు ఉన్న పిల్లలందరినీ తప్పనిసరిగా చేర్పించాలని కోరుతూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు వినోద్, వార్డు సభ్యులు శ్రీనివాసులు, సుజాతమ్మ, టీడీపీ నాయకులు కె భానుచంద్ర, ఎం ప్రకాష్, కవిత, సత్య నాగరాజు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు యు సులోచన, ఉపాధ్యాయులు నాగరాజు, సరళ, సచివాలయం సిబ్బంది are Sunitha, P Sunitha, Gayatri, Tulasi, Dilip Kumar, anganwadi టీచర్లు చంద్రలేఖ, కళావతి, పంచాయతీ సిబ్బంది ఉషా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. డివి రమణ, సర్పంచ్, సాయినగర్ గ్రామ పంచాయతీ, తిరుపతి రూరల్ మండలం, తిరుపతి జిల్లా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబో రోజుల్లో మన గ్రామ పంచాయతీ అన్ని విధాల అభివృద్ధి చెందడమే కాకుండా మన పాఠశాల కూడా, ఎందుకంటే రేపటి పౌరులైన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ మంచి చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో చదువుకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళందరికీ కూడా అవసరమైన బట్టలు, బుక్స్, పెన్నులు, బెల్ట్, యూనిఫామ్ అన్నీ కూడా పంపించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా మరి పిల్లల యొక్క తల్లిదండ్రులు, పేరెంట్స్ అందరి సమక్షంలో కూడా ఇవన్నీ కూడా ఈ కానుకలన్నీ, విద్యా కానుకలన్నీ కూడా అందివ్వడం జరిగింది. రాబో రోజుల్లో మీరందరూ కూడా మంచి విద్యను అభ్యసించి మన గ్రామానికి, రాష్ట్రానికి కూడా మంచి పేరు తేవాలని కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా మన చంద్రగిరి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా గ్రామ పంచాయతీ తరఫున, విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున, అందరి తరఫున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు.